ఓం శం శరవణ భవాయ నమః. అందరికీ నమస్కారం. Welcome to Thokarayudu channel. మన తూర్పుగోదావరి జిల్లా anaparthi గ్రామం veerraju mamidi వద్ద వేంచేసి ఉన్న Sri kumara subrahmanyeswara swami vari kavidi utsavam అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ అర్చకులు శ్రీ చందు శర్మ గారి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్య స్వామి వారి మాలధారణ చేసిన భక్తులు కావిడి భుజాన ధరించి పేటతుళ్ళి ఆడుతూ స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించారు.
చాలా దగ్గర ఉండమన్నారు.
జై సుబ్రహ్మణ్యేశ్వర, జై జై సుబ్రహ్మణ్యేశ్వర అంటూ ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో anaparthi గ్రామంలో ఈ యొక్క veerraju mamidi అనేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రంగా ఉంది. ఈ క్షేత్రంలో యాభై సంవత్సరాల నుంచి స్వామివారిని కొలవడం ఆయేడుకేడు అత్యద్భుతంగా ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈవేళ నగరోత్సవ కార్యక్రమం అనేటువంటి కావడోత్సవం ఉంది. ఈ కార్యక్రమంలో స్వామివారిని ప్రత్యేక వాహనం మీద అమ్మవారితో సహితంగా అధిరోహించి ఊరు ఊరంతా కూడా ఆధ్యాత్మిక శోభ విరజిమ్మేళ విరజల్లేలా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మరి కేరళ డప్పులు, అలాగే కోలాటం వారు, అలాగే సన్నాయి మేళం వారు, అలాగే ఆధ్యాత్మిక సంస్థల వారు ఎందరో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా జరుపుతూ ఈ యొక్క కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం స్వామివారిని తలసినమ్మటనే వారి యొక్క తలంపులు తీరుతున్నాయని భక్తులు మొక్కులు చెల్లిస్తూ, అందులో ముఖ్యంగా కోర్టు బాధలు, ఆరోగ్యం బాగుపడడం, అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం, వివాహం కాని వారికి వివాహాలు అవ్వడం, సంతానం కలగడం, గ్రహపీడలు నశింపజేయడం ఈ స్వామివారి యొక్క అత్యంత అద్భుతమైన శక్తిగా భావిస్తూ ఈ చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా ఈ స్వామిని మొక్కుతూ ఈ సంవత్సరం అనగా పదకొండవ సంవత్సరం మాలలు ధరించి రెండు వందల నలభై ఐదు మంది ఈ స్వామిని పదకొండు రోజులుగా మరి పూజలు జరిపించి ఈవేళ అత్యంత అద్భుతంగా ఈ నగర సంకీర్తన సభా కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి యావన మంది ఆధ్యాత్మికవేత్తలు, అలాగే నగర పెద్దలు, అలాగే ఉత్సాహవంతులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు జయప్రదం చేస్తూ ఉన్నారు. వారందరికీ, మీ అందరికీ, మనందరికీ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరి ప్రార్థిస్తూ జై సుబ్రహ్మణ్యేశ్వర, జై జై సుబ్రహ్మణ్యేశ్వర. ఆలయ కమిటీ anaparthi. హరోం హర, హరోం హర, హరోం హర.
శరవణ భవ, శరవణ భవ, శరవణ భవ.
చూడండి, అమ్మాయి తిప్పుతాడు. తిరిగి తీసుకోవాలి, తిరగాలి.
ఎవరైనా తీసుకోవచ్చా?
ఆడుకుంటున్నాడు ఆయన.
హ్మ్. ఎవరైనా తీసుకోవచ్చా ఎలాగా?
ఆ, మనం కూడా తీసుకోవాలి.
అవునా?
ఆ, తీసుకోండి, ఇస్తాను.
అమ్మో! ఎల్లా అడగను. ఎల్ల అడిగితే మనకి.
డబ్బులాడేసుకున్నారు. ఇంకో ఈ సాయి స్వామి ఈయన లేకపోతే అసలు అవ్వదు అసలు. ఎంత కార్యక్రమం భలే నటించేస్తాడు ఆయన, సూపర్గా చేస్తాడు.
అవునా?
ఆ,
నేను ఉన్నాను గానీ, మేము ఇంట్లో ఉండం తప్ప అస్సల.
మరి మాకు అందుకే అంత.